హలో గాయ్స్, మన మామిడల్లం రెసిపీస్ అయితే అందరూ చాలా బాగా చూస్తున్నారు. మన మామిడల్లం రెసిపీస్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ప్రెజెంట్ అయితే మనం 4 రెసిపీస్ అయితే పోస్ట్ చేశాను కదా. ఇవాళ వచ్చేసరికి రెసిపీ నెంబర్ 5 అండి. మామిడల్లంతో అందరికీ ఎంతో ఇష్టమైన పప్పు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఇవాళ. ముందుగా మీరేం చేయాలో అందరికీ తెలుసుగా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే మనం ఇలాగ స్టవ్ మీద పప్పునైతే కందిపప్పు నీట్గా కడిగేసేసుకొని కొంచెం వాటర్ పోసేసి పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. కొంచెం పొంగొచ్చేదాకైతే ఉంచుకోవాలి. ఈలోపు ఖాళీగా ఉండడం ఎందుకు, దానిలో కావాల్సినవన్నీ అయితే కట్ చేసేసుకుందాము. ఆనియన్, టమాటో అయితే చక్కగా చిన్న పీసెస్ కట్ చేసుకోండి. ఆ తర్వాత మన మెయిన్ రెసిపీ మామిడి అల్లాన్ని అయితే నీట్గా చెక్కు తీసుకొని చక్కగా తురిమైతే పెట్టేసుకోండి. తర్వాత కొంచెం చిన్న ఎల్లిపాయలు అలాగే కరివేపాకు ఇవన్నీ అయితే రెడీగా పెట్టేసుకోండి. ఈలోపు పప్పు కూడా ఉడికేసి ఉండిద్ది. పప్పు మనకి ఇలా చక్కగా ఉడికేసిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా అండ్ అలాగే మామిడి అల్లం వేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం, చింతపండు వేసి ఒక 5 మినిట్స్ అయితే అలా స్టవ్ మీద ఉడికిస్తూ ఉండండి. అది ఉడికేలోపు మనం పక్కనే తాలింపు అయితే పెట్టేసుకుందాం. చక్కగా తాలింపులో చిన్నెల్లిపాయలు మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చిన్నెల్లిపాయలని వేసేసి తాలింపు గింజలు వేసి బాగా వేయించండి. అలాగే అందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. పప్పులో ఇంగువ లేకపోతే టేస్టే రాదు. సో ఇంగువను కూడా మర్చిపోకుండా అయితే వేసుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు అయితే వేసేసి తాలింపు అయితే పెట్టేసుకోండి. కర్రీ తాలింపు పెట్టుకున్నాక ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామిడి అల్లం రెసిపీస్ అన్నీ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీస్ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Bye bye.